అందరికీ నమస్కారము. ముందుగా మల్కాజ్గిరిలో ఉన్న పుర ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తర్వాత అదేవిధంగా ఎన్జిఓలకు, లాయర్లకు అందరికీ సో మీకు మీ దృష్టికి తీసుకురావడం ఏంటంటే, సో ప్రస్తుతం మనము మల్కాజ్గిరి నియోజకవర్గంలోని కృపా కాంప్లెక్స్ వద్ద ఉన్నాము. సో వీడియోలో కనిపిస్తున్న అతని పేరు అశోక్, 30 సంవత్సరాలు. సో ఏమైందంటే ఇతనికి కాలుకు దెబ్బ తగిలి తర్వాత షుగర్ ఎక్కువ అవడంతో లెఫ్ట్ రైట్ లెగ్ కదా, రైట్ లెగ్ పూర్తిగా తీసేయడం జరిగినది. సో సదరు విషయాన్ని మా మానవ సేవే మాధవ సేవ వాట్సాప్ గ్రూప్ సభ్యురాలైన అనితక్క సో సదరు విషయాన్ని గ్రూపు మా దృష్టికి తీసుకొస్తే, సో మానవతా దృక్పథంతో ఈరోజు మేము గ్రూప్ సభ్యులము, తర్వాత మాతో పాటు మా ఇంకో ఫ్రెండ్ ప్రవీణు, మా బేగాస్ హై స్కూలు అదేంది మిత్ర బృందం కలిసి సో ఇవాళ కొంచెము చెక్ ఇవ్వడానికి వచ్చాము. ఇంకా మీతో విన్నవించుకునేది ఏంటంటే మల్కాజ్గిరిలో ఉన్న అందరూ ప్రజలు కానీ నాయకులు కానీ మానవతా దృక్పథంతో, ఎందుకంటే ఇప్పుడు అశోక్కి కాలు లేదు, అంతకు ముందుకు డీజేలో పనిచేస్తుండే. సో ఇప్పుడు ఆయన పని చేయలేని పరిస్థితి. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళ భార్య ఏకశిల. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళది ఇది రెంటెడ్ హౌజు, తర్వాత వాళ్ళకు పిల్లలు లేరు. సో ఇప్పుడు వాళ్ళకు వేరే ఆధారం లేదు. ఇక్కడ మెడికల్కి ముఖ్యంగా ముందుగా ఆయనకు మెడికల్ కోసం చాలా అవసరం ఉంది. సో దయచేసి మల్కాజ్గిరిలో ఉన్న అందరూ నాయకులు, ప్రజలందరూ మానవతా దృక్పథంతో మీకు ఎంత దోస్తే అంత సో అశోక్కి సాయం చేయవలసిందిగా మా మానవ సేవ మాధవ సేవ గ్రూప్ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇవాళ మా గ్రూప్ తరఫున ఒక 20,000 రూపాయలు ఉడతా భక్తిగా సో మేము ఇవాళ అశోక్ ఇవ్వడానికి వచ్చినాము. సో దయచేసి మీరు కూడా కొంచెం పెద్ద మనసుతోని సో మీరు అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
ఎవరైనా అశోక్ బాధితుడికి ఎవరైనా సహాయం చేయాలనుకుంటే సో దయచేసి ఈ నంబర్ పైన మీరు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కానీ సో అశోక్ బంధువులైన వారికి ఈ నంబర్ ఉన్నది. సో నేరుగా ఈ నంబర్ పైన మీ సహాయాన్ని మీకు ఎంత తోస్తే అంత సహాయాన్ని అందివ్వచ్చు. సో నంబర్ని నేను చెప్తున్నాను, తర్వాత స్క్రీన్ పైన కూడా వేస్తాను నేను. 9573894447. మరోసారి చెప్తాను, 9573894447. సో ఈ నంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ సహాయాన్ని అశోక్కి అందివ్వచ్చు. మీకు ఎంత తోచితే అంత సహాయం అందివ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.